Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మనం కొబ్బరి లడ్డు చేద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి తురుము ఒక ఏడెనిమిది ముక్కలు, అది మిక్సీ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. దానికి కావాల్సినంత షుగరు, ఒక ఇలాచీలు ఒక టెన్ వరకు, ఒక కప్పు వరకు నెయ్యి. దీంతో చేసుకుందాం ఈ ఇంగ్రీడియంట్స్తోని. ఆయిల్ వేసు నెయ్యి వేసుకుందాం మంచిగా. వేడెక్కింది. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, ఇది వేసుకున్నాక మంచి కలబెట్టుకుందాం మంచిగా. అది ఫ్రై అయ్యేంత వరకు కలబెట్టుకోవాలి, దగ్గరికి వస్తుంది అది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలబెట్టుకోవాలి. అంటే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోవాలి, బాగా అంతా పొడి పొడి కావాలి. అప్పటి వరకు కలబెట్టుకోవాలి బాగా. ఇది చాలా బలము ఇవి ఇట్లా లడ్డు చేస్తే. చక్కెర కరగాలి, మంచిగా కరిగి కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఇలాచీ ఇది వేసుకుందాము. రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరి లడ్డు రెడీ అయింది. వీటిని లడ్డూల్లాగా చేసుకుందాం. మొత్తం చేసుకున్నాక నేను చూపిస్తాను మీకు. ఇగో చూడండి ఎలా వచ్చాయో. మీకు లడ్డు దగ్గరికి రాకపోతే కొంచెం పాలు, వేడి పాలు కొంచెం పోసి ముద్దలాగా చేసుకోవచ్చు. ఈ టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి, నేను చెప్పిన మెథడ్లో చేసుకొని. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా Harivillu ఛానల్ని.